Vallabhaneni Giribabu NRI, ఈ పర్టికులర్ పర్సన్ కొలికపూడి విజయం కోసం కొన్ని కోటాను కోట్ల డబ్బు ఖర్చు పెట్టాడు. నిజాయితీ పరుడు అనుకుని అతని వెనకమాల తిరిగాడు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మారుతుంది, 3 రాజధానులు కాదు అమరావతి రాజధానిగా ఉండాలి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ముందుకు రావాలి అని చెప్పి వినయ విధేయుల్లాగా కొలికపూడి ఆస్పిరేషన్స్ నమ్మి ముందుకెళ్ళిన ఒక సామాజిక వర్గానికి చెందిన వల్లభనేని గిరిబాబు అనే అతను ఒక ఎన్ఆర్ఐ క్యాండిడేట్ కోట్లు ఖర్చు పెట్టగా రాను రాను కొలికపూడి వ్యవహారం ఎలా తయారైందంటే, who is Giribabu, నాకు అసలు అతను ఎవరో తెలియదే, మర్చిపోయే స్థాయికి ఎదిగిపోయిన కొలికపూడి. ఇక్కడ ఆస్తులున్నాయి, అక్కడ ఆస్తులున్నాయి, ఫార్చునర్ కార్లో తిరుగుతారు, సడన్గా ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందన్న విషయం ప్రతి ఒక్కళ్ళని హవాకు గురి చేస్తుంది. ఏమీ లేని వ్యక్తి, అమరావతి రైతుల కోసం పోరాడిన వ్యక్తి, ఉన్నదంతా త్యాగం చేసిన వ్యక్తి, తలకి గ్రీన్ కండువాని కప్పుకుని రైతుకు నేను మద్దతుదారుని అన్నట్టు తిరిగిన కొలికపూడికి ఇంత ఆస్తులున్నాయా అని చెప్పి షాక్ అవుతున్నారు.